సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
అనుకున్నట్టుగానే తెలుగు రాష్ట్రాలని అల్పపీడనం అతలాకుతలం చేస్తోంది. విశాఖపట్నానికి దగ్గరలో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. పశ్చిమ బెంగాల్ తీరాలకు ఆనుకుని వాయువ్య బంగాళాఖాతంలో సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల నుంచి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మధ్య కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం ఈ రోజు అల్పపీడనంగా మారింది. వాయువ్య బంగాళాఖాతంలో ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాల వెంబడి అల్పపీడనం ఏర్పడినట్లు ఏపీఎస్డీఎంఏ ప్రకటించింది. ఇది రాబోయే రెండు రోజుల్లో పశ్చిమ వాయువ్య దిశగా కదిలి మరింత బలపడే అవకాశం ఉందని వెల్లడించింది. దీని ప్రభావంతో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాల్లో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. దీని ప్రభావంతో రాగల మూడు రోజులు వర్షాలు పడే అవకాశం ఉన్నట్టుగా హెచ్చరించింది. దీని ప్రభావం ఇవాళ ఏపీ, తెలంగాణ కంటే ఒడిశాపై ఎక్కువగా కనిపిస్తోంది. అయితే దాని సుడి రెండు తెలుగు రాష్ట్రాలపై తిరుగుతూ ఉంటుంది. చాలా పెద్ద అల్పపీడనం కావటంతో భారీ వర్షాలుంటాయంటున్నారు. ఈ అల్పపీడనం వినాయక చవితి నాడు కూడా అక్కడే ఉండే ఛాన్స్ బాగా కనిపిస్తోంది. ప్రస్తుతానికి గంటకు ముప్పై ఐదు కిలోమీటర్ల వేగంతో ఇది తిరుగుతోంది. ఏపీలోని కోస్తాంధ్రలో ఇవాళ అతి భారీ వర్షాలు కురుస్తాయని, అలాగే కోస్తాంధ్ర యానంలో ఇరవై ఏడున రేపు భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. తెలంగాణలో ఆగస్టు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో అంటే రేపు ఎల్లుండి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. ఒక నాలుగు రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉరుములు, మెరుపులు, పిడుగులు పడే ఛాన్స్ ఉందని తెలిపింది. అల్పపీడన ప్రభావంతో ఈ రోజు తెలంగాణలోని వరంగల్, ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, హైదరాబాద్, జగిత్యాల, జనగాం, జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, ఖమ్మం, కొమురంభీం ఆసిఫాబాద్, మహబూబాబాద్, మంచిర్యాల, మేడ్చల్ మల్కాజ్గిరి, ములుగు, నల్గొండ, నిర్మల్, నిజామాబాద్, అటు పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేట, వరంగల్, యాదాద్రి భువనగిరి జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో గంటకు ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులతో కూడిన మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. ఏపీ సంగతి చూస్తే శ్రీకాకుళం, విజయనగరం, అనకాపల్లి, విశాఖ, అల్లూరి జిల్లాల్లో అతి భారీ వర్షాలుంటాయని చెప్పింది. కాకినాడ, పోలవరం, ఏలూరులో భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉంది. రేపు ఉత్తర కోస్తాలో భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది. ఉదయం ఐదు గంటల నుంచి కోస్తాంధ్ర, ఉత్తరాంధ్రలో కంటిన్యూగా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తూనే ఉంటాయి. ఇవి ఇరవై ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల వరకు కురుస్తూనే ఉంటాయి. మధ్య మధ్యలో కొన్ని చోట్ల గ్యాప్ ఇస్తూ కురుస్తాయని పేర్కొంది. ఇక విశాఖలో ఇవాళ భారీగా వర్షం పడే ఛాన్స్ కనిపిస్తోంది. రోజంతా ఏపీపై మేఘాలుంటాయి. ఏపీలో గంటకు పదిహేడు, తెలంగాణలో గంటకు పదమూడు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని తెలుస్తోంది. ఇక శ్రీకాకుళం జిల్లాలో సోమవారం సాయంత్రం నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. భారీ వర్షానికి డ్రైనేజీలు పొంగి పొర్లుతున్నాయి. ఆర్టీసీ కాంప్లెక్స్, రైతు బజార్, పలు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇలిసిపురం జంక్షన్, ఫారెస్ట్ ఆఫీస్, బొందిలిపులం రోడ్లలో మోకాళ్ల లోతులో రోడ్లపై నీరు ప్రవహిస్తోంది. దీంతో వాహనదారులు, పాదచారులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. అనకాపల్లిలో మంగళవారం ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. దీంతో వాహన రాకపోకలకు అక్కడ అంతరాయం ఏర్పడింది. వర్షాల వల్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి ప్రకటన విడుదల చేశారు. కార్యాలయం వద్ద కమాండ్ కంట్రోల్ రూమ్ ని ఏర్పాటు చేశారు. ఇక అల్పపీడన ప్రభావంతో ఏపీలో వర్షాలు ముమ్మరంగా కురుస్తూ ఉండటంతో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో ఇప్పటికే పలు చోట్ల భారీ వర్షాలు పడుతూ ఉండటంతో హోంమంత్రి వంగలపూడి అనిత సమీక్ష నిర్వహించారు. ఈ మేరకు అన్ని జిల్లాల్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేయాలని ఆమె అధికారులను ఆదేశించారు. లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలను ముందస్తుగా అప్రమత్తం చేయాలని, అవసరమైతే తరలించే ఏర్పాట్లు చేయాలని సూచించారు. సహాయక చర్యల కోసం ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సిద్ధంగా ఉండాలని తెలిపారు. అంతేకాక ప్రమాదకర హోర్డింగ్లు, కూలిన చెట్లు వంటివి వెంటనే తొలగించాలని ఆదేశాలిచ్చారు. ఇక మరోవైపు శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం జిల్లాల్లో వర్షపాతం పెరుగుతూ ఉండటంతో రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు కూడా జిల్లా అధికారులను అప్రమత్తం చేశారు. శ్రీకాకుళం కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండర్కి, ఎస్పీ మహేశ్వర్ రెడ్డితో ఆయన ఫోన్లో మాట్లాడి పరిస్థితిని సమీక్షించారు. సో మొత్తంగా రాబోయే నాలుగు రోజుల్లో కూడా ఇటు ఏపీ, తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తాయని తెలుస్తోంది. దీనికి సంబంధించి రెండు ప్రభుత్వాలు కూడా అలర్ట్ అయినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి ప్రజలకు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని సూచనలు చేస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.